హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి సాటర్డే లాగ్. ఇప్పుడు పొద్దునే పొద్దునే లేచి మఖం కడుక్కొని వస్తుంది. అయితే ఇంకా ఏమీ చేయలేదు ఫ్రెండ్స్, కాఫీ కూడా తాగలేదు. చూడండి, వస్తూ ఉన్నాను, ఎత్తేసి ఎత్తేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఈ పని చేసేసి ఈ పని చేసేసి ఆమెటకు పోయి టీని కాఫీ తాగేసి నెక్స్ట్ ఇంకేం పని చేయాలని చెప్పి చూస్తాను. ఆమెటకు మూడింటికి పోదాం, ఫస్ట్ ఈ పని కంప్లీట్ చేసిస్తాము. ఫైనల్గా బట్టలంతా ఎత్తేసేసి ఇప్పుడు పోయి వంట చేస్తాము రండ. ఇంక వంట స్టార్ట్ చేయ అంతా రాత్రి క్లీన్గా తోమి పెట్టేసి వండుకుంటాను కదా. ఇప్పుడు కాఫీ పెట్టాల friends, coffee first coffee important. అది పుడితే మనకి ఏమో తర ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది. ఇది నిజమే ఫ్రెండ్స్, నిజంగానే మనము కాఫీ తాగితే తీపు మార్నింగ్ మార్నింగ్ తాగితే మనకి డే అంతా యాక్టివ్గా ఉంటామంట. ఆ స్వీట్ నుంచి మనము డే అంతా యాక్టివ్గా ఉంటామంట. దానికే మంచిదే మాట్లాడండా, మంచిగానే ఉండండా అని అంటూ ఉంటారు. దానికి ఇప్పుడు మనం టీ తాగేసి తాగుతాం. ఓకే, మీరు కూడా తాగండి ఫ్రెండ్స్. ఓకే, ఉండండి, కాఫీ పెట్టిస్తాను. చూడండి, పాలు తర పాలు తెల్లగా ఉండేదంతా పాలే అనుకోవడం అంటే అది మనము మూర్ఖత్వం అవుతుంది. తెల్లగా ఉండే దాంట్లో కూడా ఫినాయిల్స్ కూడా ఉంటాయి. ఓ ఫ్రెండ్స్, దానికే హుషారుగా ఉండండి, తెల్లగా ఉండేదంతా పాలు కాదు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏం చేస్తూ ఉన్నానంటే కాకరకాయ చారు, నా ఫేవరెట్ సాంబార్ ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు కాకరకాయ ఉడకబెట్టుకోవాలా, గింజలు ఉండే ఫ్రెండ్స్. అయితే ఇది బ్లాక్ బ్లాక్ అయిపోయిండే, అట్లే ఫ్రిడ్జ్లో పెట్టింది, బట్ బ్లాక్ అయిపోయింది. దానికి పితికేసి పితికి బెల్సేస్తామనేసి నీళ్ళ పోయిస్తుంది. ఇప్పుడు దీన్ని పితికేసేది అంతే. ఇంకా ఇప్పుడు కాకరకాయ చారు చేస్తాను, చూపిస్తాను ఉండండి ఎట్లా చేస్తాను అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకొని ఉప్పు ఉడకబెట్టాలా, అంటే ఉప్పును నీళ్ళు మాత్రం వేసి దీన్ని ఉడకబెట్టుకున్నలా. ఆమె తిరగా నేను వేరే తర చేస్తాను, కాసరు లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఉప్పును రొంచు నీళ్ళు పోసి ఈ కాకరకాయని ఉడకబెట్టకండి. అండ్ దీనికి వేరేది వేస్తాను, ఆమె చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కాకరకాయ బాగా ఉడికింది, ఉప్పు వేసి ఉడకబెట్టింది. దీన్ని పిండుకోవాలా, పిండుకొని ఎత్తుకొనాలా. అండ్ పితికి బెల్లు ముందు పితికిండే ఉండే ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టింది పితికేసి. ఇప్పుడు పితికి బెల్లు వేసి చేస్తాను, మసాలా తర చేస్తాను. కాకరకాయ పితికి బెల్లు వేసి చూడండి, దానికి కొమ్మరి, టమాటా, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పుదీనా, కొత్తిమీరకు, మిరపకాయలు ఇదంతా రంచి నూనెలో వేసుకొని సుతిగించుకొని ఆమెడికి అంతా రుబ్బుకొనల్లా. కొమ్మరిని సుతిగకూడదు, ఇట్లు మాత్రం సుదుగు సుతిగించుకొని రుబ్బుకొనల్లా. శొంఠి కూడా వేసుకొనల్లా. ఇది మామూలు మనం మసాలా సరుకు చేస్తాం కదా, అట్లేనే సేమ్ చికెన్ మసాలాకి ఎట్లా చేస్తామో అట్లా చేయాలా. బట్ నేను కాకరకాయ వేసి చేస్తున్నాను. అంటే ఎట్లుంటుంది అని మీరు అనుకుంటారు, కానీ చక్కగా ఉంటుంది. ఓకే, ఇది టేస్ట్ చేయండి, నేను చూపిస్తున్నాను నా ఫైనల్గా. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ కాకరకాయ మసాలా.
నేను కాకరకాయలా కర్రీ తర చేసాను, బట్ రెండు కితాలు చేసిండు మసాలా కాకరకాయ వేసి చాలా బాగుంటుంది. లాస్ట్లో చూపిస్తాను ఉండండి, చేసేసిందంతా అయినాక రుబ్బేసి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది పితుకుపప్పు షారే, అంటే పితుకు బెల్ల వేసినాను, బట్ కాకరకాయ వేసినాను. టేస్ట్ మాత్రం చక్కగా ఉంటుంది నిజంగా. అది ఒకతర వెరైటీగా ఉంటుంది ఫ్రెండ్స్. కసరు మాత్రం ఉండలేదు, అంటే మనం ఆల్రెడీ దాన్ని ఉడకబెట్టేసి ఉప్పు పిండేసి ఉంటాము, దాని నుంచి కసరు ఉండలేదు. మీరు ఒక ట్రై చేయండి, ఇట్లా చాలా బాగుంటుంది. అండ్ అప్పుడప్పుడు కాకరకాయ తినాలా, ఈ తర కూడా చేసుకొని తినండి పితుకు బెల్ల. అంటే మనం యాక్చువల్గా కాకరకాయలో మసాలా పెట్టేది మీరే చూసింటారు, నేను ఏమీ లే పితుకు బెల్ల వేసి చేసిండాను అంతే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు తింటా ఉంటాను ఫుల్ చూపించినట్లు చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది నిజంగా. నెయ్యి చేసుకొని తింటా అంటే గులుగు గులుగు మింగేది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. మా వాడు చూడండి తొంగి తొంగి చూస్తాడు. ఈ పక్క రా, ఇట్లా వెళ్ళి ఇట్లా రా కనిపిస్తుంది. అట్లా దిగేసి ఇక్కడ రా, ఈడు కుక్కర్ ఈ పక్క పడిపోతుంది. చూడు చూడండి ఫ్రెండ్స్ ఏం మాట్లాడుతూ ఉన్నాడు. తింటావా? సంగతి తినరా? చూడండి ఫ్రెండ్స్, పాపం తినేవాడు చాలా చెప్పే చాలా అంట. వాడు తినేసి వచ్చినాడు ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో. తింటువా? ఏం చేసినా మీ అమ్మ?
పితుపప్పు.
పితుకుపప్పు సరేనా? బట్ పితుకుపప్పు కాకరకాయ చారు సూపర్. ఇట్లా వెరైటీలు అంతా ట్రై చేయండి మీరును.
ఆమె నా ఫ్రెండ్ ఫోన్ చేసి తోట దగ్గరకు పోయి వస్తాం రా, కరివేపాకు పిక్కొస్తాము అని. ఆమెకి నేను ఖాళీగానే ఉంటుని, మా తోట వాళ్ళ తోట పక్క పక్కలోనే ఉండి దానికి పోతుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండు ఎట్లిడిచింది అంతా కాంగ్రెస్ చెట్లు ముండి చెట్లే ఉండాయి ఫ్రెండ్స్, పంట పెట్టుకుండా ఇడిచింది. ఇవి ఈ ల్యాండ్ సేల్స్కి ఇడిచిండారు, మీకు ఏమైనా కావాల్సింటారా?
ఏ సేల్ కాదులే, బాడీకి
బాడుకు ఫ్రెండ్స్, రెంట్కి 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 ఇడిచిండారు ఫ్రెండ్స్, రెంట్కి. మీకు ఏమైనా కావాల్సింటే కాంటాక్ట్ చేయండి.
అది బోర్డు ఉంది కావాలంటే వేసి బోర్డు.
ఓ చేస్తాను ఫ్రీ ప్రమోషన్ యూట్యూబ్లో నీకు కదా తనే.
మా మామ
యూట్యూబ్లో ఒక ఒక ముప్పై వ్యూస్ పోయాలేదు, ముప్పై జనాల్లో ఎవరో నేను కాంటాక్ట్ చేస్తారమ్మా.
నన్ను వద్దే అమ్మా, అటు నంబర్ ఉంది బోర్డు
ఏమన్నా ఈ వీడియోనే వైరల్ అయిపోతే ఏం చేసేది తనే. ఓ
అయిపోయి శివరా ఇంకా వచ్చా నువ్వు నన్ను ఎట్లా ఆడుకొని చెప్తా ఉన్నాను ఇక్కడే.
లేదు లేదు, నా దయ నుంచి వచ్చాయని చెప్పేసి నేను చెప్పుకునేలే ఫ్రెండ్స్. ఏమో నేను వీడియో చేసిన దానికి వచ్చాయని చెప్పుకుంటాను.
నేను నిన్ను అడిగే వీడియో చేయమని నువ్వే చేస్తా ఉండేది.
అది నేను నా లోక్ చేసుకుంటా ఉన్నాను, వస్తే మంచిదే కదా.
నాకు తెలియలే.
రాని ఫ్రెండ్స్, ఎవరైనా బాడకు కావాల్సింటే బాడకి ఇస్తుందంట ఈ ల్యాండ్ని.
ఇస్తుందంట నేను కాదు మా ఇంట్లో అని చెప్పు.
ఓ వాళ్ళ ఇంట్లో ఫ్రెండ్స్, మా ఇంట్లో కాదు, ఇది నాది కాదు ఫ్రెండ్స్ నేను చెప్పాకే.
ఇది నాకు కాదు నేల,
ఓ అది నువ్వు దాంతో కాదంట వాళ్ళ అమ్మ దాంతో ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళదైతే ఇంక వాళ్ళ కొడుకుకి ఆమెకి వీళ్ళతోనే అవుతుంది. నాది అనకూడదే, నాది కాదు అనకూడదే, నీదేవే ఎవరు ఇంకక్కో నీకు నీ కొడుకుకే. కానీ ఫ్రెండ్స్ వాళ్ళు గౌండు, ఇంక నువ్వు గౌండు కట్టుకోండవా లేదు ఇడిచేసిండవా
మాకు ఉంది, మాకు ఉంది నా కొడుకు.
చూస్తా ఫ్రెండ్స్. మా మాకు ఉంది నాదే, నేను నాది కదా చెప్పుకునేకవుతుందా? మాకు ఉంది నాదే, నేను అట్లా చెప్పుకుంటాను. ఇందమ్మా మీ బ్రదర్, వాళ్ళ బ్రదర్ ఫోన్ అది ఏమన్నా చెప్పుకుని మా నేను చూపిస్తాను రండి, మా చేను తోట జరిగిపోతూ ఉందాం, నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే ల్యాండ్ రెంట్కి ఇడిచిండారు పాపము, ఇంకా ఎవరు వస్తారో చూడండి. అయితే మెయిన్ రోడ్లో ఉంది, చూసి తీసుకొని ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డు చూడండి, రోడ్లో ఉంది. బట్ ఈ మాన అడ్డం ఉంది, ఈ మానం కుట్టేస్తే నీట్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇదే దావలో పోవాల మా తోటకి, మా తోట చూపిస్తాను రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే రోడ్లో స్ట్రైట్గా రావాలా. ఒక నాలుగైదు చేనులు దాటితేనే మాది వచ్చేస్తుంది, చాలా దూరం ఏం లేదు. చూడండి, ఇక్కడ మాన్యత అని చెప్పేసి ఒకటి అపార్ట్మెంట్ ఉంది, దానికి ఆపోజిట్లో ఉండేది మాది. చూడండి, ఇదే మాది.
ఫ్రెండ్స్ ఇప్పుడు పోతా ఉన్నాను లోపలికి. ఇంటికే మేము రాగల్సి వెళ్ళింది. ఇదంతా రాంగ్ తోట చూడండి. ఆడగంట నడుచుకోపోవాలి ఇప్పుడు నేను. ఆ మేడం రాక తిప్పుకొని వస్తూ ఉంది, తిప్పుకొని వస్తూ ఉంది. ఆడ మేబీ ఎవరు లేదు ఫ్రెండ్స్, అక్కడ ఉంది గేటు, ఆడొక గేటు. అయితే ఆ గేట్లో వచ్చే కయ్యలే బిగ్ మెషిన్ మా గౌడు గాడి బిగం శైలే వేసుకున్నాడు బీగము, దాని నుంచి ఇట్లే కొండ దీని లోపలనే ఈ కూళ్ళు ఏమైనా కుచ్చుకుంటా ఏమో గాడికి వేసి రాట్లే. అది గాడిలో వస్తాను నడుచుకొని వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎవరు అయిపోచ్చండి ఎవరు అని చెప్పేసి అడుగుతుంది. అమ్మ గౌను ఫోన్ చేసి ఇచ్చే ఇది చేపకాయలు పుడుతూ ఉంది. ఇప్పుడు పిక్కర్రా పుడికేసి
ఓ ఎవరు ఉంది ఉంది అంటే లేదు లేదు అని
లేదే యాడో ఉండేవి. నేను వస్తే కదా తోట దగ్గర పీకిచ్చేకి, నేను రాకుంది ఎట్లా పీకిస్తున్నావు చూడాడా. అగా ఇట్లా ఈ కాయలు పీక్కొని పోతారు అంతే. వాళ్ళు అమ్మేవాళ్ళు వ్యాపారం వాళ్ళు చూడే పిందులో గింజలు అంతా పీక్కుంటున్నారు. పెద్ద పెద్ద కాయలు వస్తే ఉన్నాయి అన్నట్ల. ఫ్రెండ్స్ నిజాలు చెప్పినా కూడా ఎవరు నమ్మేలదు, దానికి కారణాలు నిజమే మాట్లాడకూడదు.
ఈ షర్ట్లోనే ఉండయ్యా
అది ఎట్లా పీక్కొని తిను నువ్వు తెలుస్తుంది.
పిండ్లా ఇవి.
పులుగులు గిలుగులు ఉంటే నాకు చెప్పొద్దు, ఫోన్ లైన్ అని చెప్పి పీక్కొని నోట్లో పెట్టుకొని చెవు పులుగులు ఉంటాయి. నిజంగా చెప్తా ఉండేది, ఇట్లా పుల్లు పులుగులే ఉంటాయి, నోట్లో పెట్టుకొని చూసి తిను. దానికి చెప్పినా కూడా ఈ నెలలు ఏమో చూసుకొని రాయితాకి ఈత ఉండాయి కరేపాకు చెట్టు. మేము కరేపాకు అని పిక్కునే అని చెప్పేసి వచ్చింది, ఏమో చొచ్చి చేస్తుందంట చూస్తాము. నే నాకే ఉంచి చూడండి, ఆడ ఒక చెట్టు ఉంది, ఆ పక్క ఒక చెట్టు ఉంది. మా అత్తలాగా మా తొరలకాయలు పీకిండేది ఎన్ని పీకిండారు అమ్మ. చూడండి చెప్పుకాయలు పీక్కొని ఉంటారు రెండు. రా ఆ పక్క పోయాను, ఇది పిక్కు వస్తుంది సరే రాయికి ఇక్కడ ఉండి పిక్కుంటున్నాను.
ఏమి ఇది ఉలులా
యావే ఏం చెట్లు పుడిచిండారో వాళ్ళకి ఏం వస్తాను ఏమో పుడుతూ ఉంటాయి. ఉండొచ్చు రావేలే,
ఏమి పూసిండేదా?
పూలు చెట్లే ఉండొచ్చు. నేను పూడలేదు, నేను ఏమిటికి పూడ్సేకి వచ్చేది. అగా ఈత ఉంపిక్కరా కరేపాకు చూడు, ఈడొక చెట్టు ఉంది,
మునక్కాయ చెట్లు అంతా కొట్టేసినదా?
ఈడొక చెట్టు ఉంది, ఆడొక వీళ్ళు యాకము చెట్లు ఉన్నాయి చూడి, బాగుండేది పిక్క
మునక్కాయకి
అన్ని ఉన్నాయి అని అడుగుతూ ఉండేది. చూడండి ఫ్రెండ్స్,
యాడ తీసే మా ఎత్ చేసిన మేము కూడా ఉండే నాలో అంతే వస్తాయి. ఇంకేం మూడైంది ఇంకా నేను మాయం చేసుకుంటా.
ఇది పిక్కొని ఇంటికి పోయేది అంతే.
చాలరా
ముందుగా పిక్కపో, ఈత ఉంది పిక్కో.
పీకి నాకు తెలియదు పీకున్నాడు
ఆ పక్క చూడి, యూట్యూబ్ అంతా నువ్వే కనిపిస్తూ ఉంటావు. ఇది
వద్దే అమ్మా.
యూట్యూబ్లో ఎవరు చూసేలేస్తే వీడియో పాడితే కదా యూట్యూబ్లో, ఇన్స్టాలో అయితే ఏమనొచ్చు, పోతుంది అనొచ్చు.
ఏమైంది ఇంట్లో చెప్ప.
అబ్బబ్బో ఇందా ఓ పులుగులు చూస్తే ఆమె తెలుస్తుంది లోపల.
వావ్ ఫ్రెండ్స్
ఆయనకి చెప్పకాలు తినే మున్సేపు పడుతుంది చూసినావంటే. అది బాగుండేది అయితే ఉంపిసుకు చూడి.
నువ్వు చెప్పిన అమ్మా ఈ డబ్బులు వచ్చింది
చూడండి ఫ్రెండ్స్, పోతా ఉండాను పిక్కొని.
ఇట్లు మూసుకొని పోతుంది ఏం కొంటారు?
ఓహో మా అత్త ఏమన్నా మా ఆడబిడ్డలు చూసిడలే ఈ వీడియోని, అట్లే మా అత్తకు చెప్పిస్తారు.
అమ్మా అమ్మా నేను మునుగా మూసి పెట్టుకుంటా.
ఓ నిజంగానే దాన్ని అట్లే సుడి తోడుకొని వచ్చేసి ఇట్లు ఇచ్చింది అట్లు ఇచ్చింది అని చెప్పిస్తారు నిజంగా ఫ్రెండ్స్. చూస్తే చూసుకుంటారు ఏమే ఎవరికి కుండ బతికే కయ్యాలదు ప్రపంచం పైన. కానీ ఫ్రెండ్స్ ఇచ్చి తీసుకోనలా ఆ బుద్ధి ఒక్కొక్కరికి ఉండేది ఒకరికి అంతే. మేము ఇస్తాము, తిరగా వాళ్ళ దగ్గర తీసుకుంటాము, డీల్ డన్ తానే ఫ్రెండ్స్ అంతే. సరే ఫ్రెండ్స్ ఇప్పుడు పోతా ఉన్నాము చూడండి. అక్కడ కొంచెంసేపు అంత పిక్కొని ఉంది ఇప్పుడు ఇంటికి పోయేదంతా సవారి. ఆడ కవర్ ఎత్తుకోవే, అది కవర్ ఒకటి ఆ దాంట్లో ఉంటుంది చూడు కవరు.
వస్తామా?
ఇడిచేయాలి మేడం, ఆ సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు ఇడిచేయాలి. పోతా ఉందాం ఫ్రెండ్స్ ఇంటికి. చూడండి ఫ్రెండ్స్ తోట నుంచి వచ్చేసి ఇప్పుడు నీళ్ళు పోసుకుండాను. అండ్ మేము ఇప్పుడు ఏడకపోతాము ఏడకపోతాము చూడండి ఏం ఎగ్జైట్మెంట్లో ఊర్లాడుతూ ఉంది. ఏడకపోతామే
ఇది బీచ్కి ఆంటీకి తిరువണ്ണమలకి
ట్రిప్కి. చూస్తా ఫ్రెండ్స్ ఏం ఎగ్జైట్మెంట్లో ఉంది నా బిడ్డ తిరిగే దాంట్లో
భలే బాగా నాకు.
నంబర్ వన్ ఇంట్లో ఉండు మీ పప్పు చెట్ల. ఓ ఏం నువ్వు వచ్చేది, ఓ ఏమో తొడకపోయాలి ఇప్పుడు.
ఓ సు
ఏమి పాపకి చెప్తాను ఇంట్లో ఉండంట, నేను కింద తొడకపోయాను. నిజంగా చెప్తాను ఇది నిజంగా ఏమో నిజంగానే తొడకపోయాదు. నువ్వేమైనా అనుకపో నాకేమి ఫ్రెండ్స్, దాన్ని తోడుకొని పోయాలి ఫ్రెండ్స్. ఇక ఏమైనా చేసుకోండి అంతే. ఎవరు చూస్తారు వెనకేసుకొని పోయేది ఏమి ఏమి మాకేం పని పట్టలేదా, ఎప్పుడు వెనకేసుకొని పోయేది మీరు అనుకుంటారు పని పట్టలేకుండా తిరిగేకపోతాము. లేదు ఫ్రెండ్స్, దేవుడు భక్తి ఫ్రెండ్స్, భక్తి. మాకు గుళ్ళు అంటే చాలా ఇష్టము, దానికి నేను తిరుగుతా, ట్రావెలింగ్ ఇష్టము తిరుగుతా అంతే.
నాకు కూడా ఇష్టం, దానికి నేను కూడా తిరుగుతా.
నువ్వేం పెద్ద పెద్ద మనిషి అయిపోయినావేమో తిరిగేకి.
నువ్వు ఏమన్నా పెద్ద మనిషి అయిపోయింటావేమో.
సరే ఫ్రెండ్స్, ఈ పొద్దు పౌర్ణమి కదా, దానికి సరే పూజ చేయాల నేను. రూపాయి బిన్న మాప్సర్ అయింది, సర్దుకొని పూజ చేయాల.
చదువా చదవాలి కదా బుక్కు.
ఓకే నువ్వు చదువుతావా?
నాకు వచ్చేలే.
నేను చదువుతాను, నువ్వు ఇంకా అయినా. చూడండి ఫ్రెండ్స్, ఈవుడు రెడీ అయ్యి కూకోడాము. ఇంక రంచేపుకి నేను పోతాను. అదే నేను చెప్పిన కదా ఇది పోతా వన్ డే ట్రిప్ అని చెప్పేసి, దానికి నా ఫ్రెండ్ రమ్మని దానికి పోతా ఉన్నాను. అండ్ వాళ్ళ జతనే పోయేది. యాక్చువల్లీ ఇప్పుడు పొద్దున్నే షార్ చేసింది కదా, దానికి అన్నం చేసేసి తినేసి అంతా కడిగేసేసి ఎయిట్ ఓ క్లాక్ ఏం పోయేది. దానికి ఇప్పుడు ఆ పని అంతా కంప్లీట్ చేసేసి ఆమె నేను ఇప్పుడు పోవాలి. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఈ లాగ్ వచ్చి పొద్దు ఇంత కంప్లీట్ చేస్తా. ఇంక పొద్దున్నేకి లాగ్ స్టార్ట్ చేసుకుంటాను. ఆ లాగ్ చూడండి కంపల్సరీ బాగుంటుంది. నేను ఏడాడిపోయిందా ఏమి ఎక్కడ అనేసి మీకు తెలుస్తుంది ఈరోజు. అంటే మీరు ఒక్కొక్కరు మిస్ చేయొచ్చు, బట్ కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్ నేను ఏం చేస్తానో అని క్యూరియాసిటీ చూసేవాళ్ళు. దాని నుంచి అంటే దాంట్లో ఎస్పెషల్లీ రిలేటివ్స్ అండ్ నైబర్స్ వీళ్ళకి వీళ్ళు రోజు క్యూరియాసిటీగా చూస్తూ ఉంటారు ఏం చేస్తా ఏం చేస్తా అని. చూడండి మీరు, ఓకే, మీరు మిస్ చేయకుండా నా వీడియోస్ చూడండి, ఓకే. వీటికి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఇష్టమైంటే నా వీడియోస్ ఇష్టమైంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంత కష్టం పొడి ఎడిట్ చేసి ఇదంతా చేసి ప్లీజ్ ఒక లైక్ చేసి పోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఆయన మీకంటే ఏమి పర్పైనా లైక్ చేయండి, ఓకే. అంతే ఫ్రెండ్స్, సరే బాయ్.